AJ channel VMD Vemulawada నుండి ఈరోజు మరి హైదరాబాదు రావడం జరిగింది. ఎందుకంటే మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటున్నాం, మీరు చూస్తూనే ఉంటున్నారు కాబట్టి మీ వ్యూవర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి మా ఏజే ఛానల్ తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు పేస్ టు పేస్ హైదరాబాద్లో ఇవల్ల ఆయన చేసిన సేవలు, కార్యక్రమాలు, వాటి గురించి ఆయన ఎక్కడి నుంచి వచ్చిందని కూడా మనం ఆల్రెడీ తెలుసుకుందాం. మీ అందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. హైదరాబాద్ శ్రీరామ సెక్యూరిటీ ఆఫీస్ అని, సాయిరాం సెక్యూరిటీ ఆఫీస్ సార్ దగ్గరికి రావడం జరిగింది.
సాయిరాం
వారిని ఈరోజు కలవడం జరిగింది. వారు ఏం చేస్తున్నారు అన్నది కూడా మనకి ఇప్పుడు మనకు తెలియజేస్తారు. వారిలోనూ కూడా మనం తెలుసుకుందాం. వారిని కలిసి మీరు వారి అభిప్రాయాలు కూడా మీకు తెలపడానికి కూడా మా ఛానల్ ద్వారా మీకు కూడా మేము ఏర్పాటు చేస్తాం. మరి చూస్తున్న వారందరికీ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నమస్తే సార్,
నమస్తే.
అంత బాగేనా?
అంతా బాగున్నాం.
మరి మీరు ఒక ఆఫీస్గా మీరు పెట్టుకున్నారు కదా, మీ ఆఫీస్కి ఎందుకంటే మా ఏజే ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి వారందరికీ తెలియపరచడానికి మీరు ఏం చేస్తున్న సేవా కార్యక్రమాలను కూడా వాటిని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ప్రజలు కూడా చూసి కూడా వాళ్ళు కూడా మీరు చేస్తున్న సేవలు కూడా వాళ్ళకు కూడా తెలియాలి. ఎవరు అంటే మీరు ఇదే మీరు ఫస్ట్ నుంచి చేస్తున్నారా? ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు? ఎక్కడి నుంచి మీరు అసలు ఈ రంగంలోనికి రావడం జరిగింది? ఫస్ట్ ఏ రంగంలో ఉండేది?
నేను ఫస్ట్ 10 ఇయర్స్ నుంచి చెప్పుకొస్తాను మీకు.
చెప్పండి.
మాది మొగులపల్లి మండలం విలేజ్, వరంగల్ డిస్టిక్.
అవును.
అది మా ఫాదర్ పేరు బత్తిని వెంకటమల్ గౌడు, మదర్ పేరు కాంతమ్మ. మేము 8 బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్.
8 బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్, ఎనిమిది 10 మంది, 10 మంది.
ఇద్దరు సిస్టర్సు, ఎనిమిది 10 మంది.
పెద్దది కుటుంబం.
నేను థర్డ్, అక్క తర్వాత అన్న తర్వాత నేను.
నువ్వు
ఆ 10 ఇయర్స్ వయసులో నాకేంటంటే మా ఊళ్ళో ఓపెన్ థియేటర్స్ ఉన్నది. ఓపెన్ థియేటర్ అని తెలుసు కదా, కప్పుకి వీళ్ళకి కూడా తడకలు పెట్టి ఆ టైంలో దాన్ని ఓపెన్ థియేటర్ అంటారు.
ఓపెన్ థియేటరు, కప్పు ఉండదు.
ఓపెన్ అంటే పైన కప్పు ఉండదు. నైట్లో ఫస్ట్ షో, సెకండ్ 2 షోలు ఆడుతాయి, మధ్యాహ్నం ఆడవు అందులో. ఆ టైంలో 45 పైసాకు సినిమా, అప్పుడు 45 పైసలు పెడితే నేల, రూపాయి పెడితే బల్ల, అప్పుడు రూపాయిన్నర పెడితే కుర్చీ, 3 కేటగిరీ ఉండేది అప్పుడు.
అప్పుడు అది ఏ సంవత్సరమే ఇంకా అప్పుడు?
ఆ చిన్న వయసులో నేను పాండురంగ మహత్యం సినిమా చూశాను. నేను మహత్యం అన్నగారిది, ఎన్టీఆర్ది జయ కృష్ణ ముకుంద మురా అనే పాట చూస్తే అసలు రోమాలు నిల్చుకుని పోతాయి.
పాండురంగం. ఆహాహా. ఏది ఎన్టీఆర్? ఆహాహా.
అది ఆ చిన్న అబ్బాయికి జగ్గు కడతాడు, పడిపోకుండా 2 చెట్ల మధ్యలో జగ్గు.
అంటే అప్పటికి నీ వయసు ఎంత?
నాకు 8 to 9 అందాజ 8-9 సంవత్సరాలు.
8 to 9 ఇయర్స్లోనే. ఆహాహా.
అయితే ఒక పాట అయితే ఆ పాట ఇప్పుడు లేదు. ఆ పాట అయితే దాదాపు ఒక 10 మినిట్స్ ఏమో ఉంటుంది.
అంటే అప్పుడు నీకు ఎన్టీఆర్ అంటే బాగా ఈ అభిమానం
బాగా ఆ పాట ఆ సినిమా వచ్చిన తర్వాత వచ్చింది నాకు.
ఆ పాటతోటి.
జై కృష్ణ ముకుంద మురారి అన్న పాట హైలైట్ అప్పుడు.
అవునవునా, హైలైట్ అవు.
ఆ పాట చిన్న అబ్బాయి ఉంటాడు కృష్ణుడాగా, అబ్బాయి కృష్ణ అని తెలియదు మనకు అప్పుడు.
తెలియదు.
ఆ పడిపోతుంటే ఎంబడి జగ్గులాగా ఉంటుంది, ఆ రెండు చేతులు తట్టుకొని ఆ పడిపోకుండా ఆపుతుంది అక్కడ. అప్పుడు తెల్లంటి మట్టి తిన చూడంటే నోరు చూస్తే భూఖండం మొత్తం కనబడుతుంది.
అవును.
ఆ సినిమా వచ్చిన తర్వాత నెక్స్ట్ లవకుశ చూడడం జరిగింది, వెంకటేశ్వర మహత్యం చూడడం జరిగింది. ఆ సినిమా వచ్చిన తర్వాత అయ్యో రాముడు ఎలా ఉంటాడు, కృష్ణుడు ఎలా ఉంటాడా, వెంకటేశ్వర మహత్యంలో ఇట్లా చూసాము, పాండవ మహత్యం అట్లా చూసాము, లవకుశ చూసాము.
ఆహా.
లవకుశ రాముడు క్యారెక్టర్, సీత క్యారెక్టర్ అది.
అవును.
అప్పుడు రాముడు ఎట్లా మాకు తెలియదు.
అంటే అప్పుడు పల్లెల్లో కూడా రాముడు సీత ఈ ఆటలాడి అవి కూడా అయితే అవి చూసినా మళ్ళీ ఇదొక అద్భుతంగా నీకు అనిపించింది.
అవి వేరు కదా, అది వేరు. మా ఏషాలు ఇద్దరు మొగులు ఏషా అది డిఫరెన్స్. ఇది నేచురల్గా చూపిస్తారు కదా వీళ్ళు సినిమాలలో.
డిఫరెంట్ ఇది. ఆహా. ఎవరు వేసిర్రు ఇది?
ఎన్టీ రామారావు సినిమా, లవకుశ సినిమా, సినిమాని అనేది నాటకాలు చెప్పట్లేదు.
ఏంటో సినిమా లేదు,
ఫస్ట్ పాండవ మొత్తం సినిమా చూసాము, సెకండ్ లవకుశ, తర్వాత వెంకటేశ్వర మహత్యం.
సినిమానే. బ్రహ్మంగారిది కూడా ఆడిందిగా సినిమా.
అది మొన్న మొన్న కదా, అది తర్వాత వచ్చిన సినిమా. అది ఫస్ట్ సంగతి చెప్తున్నాను అనేది.
అంతేనా? ఓహో.
అయితే ఆ వెంకటేశ్వర మాత సినిమా చూడగానే నాకు అరే ఇట్లా ఉంటాడా అని ఎవరైనా అడిగితే ఎన్టీ రామారావు ఇట్లా ఎక్కడ ఉంటాడంటే మద్రాసు ఉంటాడు అంతే కదా.
అవు.
మద్రాసు అని ఎక్కడ అప్పుడు మద్రాసు అనేది దాని పేరు చిన్నపట్నం అనేవాళ్ళు అప్పుడు.
మరి అప్పటికి నువ్వు ఎన్నో తరగతి మరి?
అప్పుడు సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ ఉంటాడు అంతే, ఉల్లాలు ఏమిటి అప్పుడు.
అంతేనా? సెకండ్ థర్డ్లోనే ఎన్టీఆర్ మీద బాగా అభిమానమా
ఆ సినిమా చూడగానే రాముడు ఇట్లా ఉంటాడు, వెంకటస్వామి ఇట్లా ఉంటాడు. వెంకటస్వామి అయితే సినిమా వస్తే అసలు ఆయన బండ్లు కట్టుకొని పోయేవారు ఊళ్ళో పంట. అప్పుడు ఊళ్ళు కార్లు లేవు, విలేజ్లలో 20-30 బండ్లు కట్టుకుపోయి సినిమా చూసేవాళ్ళు, బండ్లు అవన్నీ.
ఆ రోజుల్లో? అప్పుడు ఆ రోజు
అప్పటి నుంచి నాకు ఎన్టీఆర్ రామారావు కలవాలి, ఎక్కడ ఉంటాడని ఎంక్వైరీ చూసి మొదలు పెట్టాను.
నీకు ఇక
నాకు అప్పుడు ఆయన మీద అభిమానం పెరిగిపోయింది. ఇక అట్లా అట్లనే ఇట్లా వచ్చేసాము ఇక ఈ రకంగా. ఈలోపు ఎన్టీఆర్ మద్రాసు పోయిన ఎన్టీఆర్ కలవడం జరిగింది.
కలిసినావా?
కలిసాను 78, 80లో.
అంటే అప్పటికి ఎంత వయసు నీకు కలిసినప్పుడు?
అప్పుడు 12 అనుకో.
12.
మద్రాసుకి వెళ్ళిపోయాము, పోయి కలిసి 2 రోజులు కలిసాము.
ఆ వయసులోనే ఎన్టీఆర్ని కలిసినావా?
కలిసిన తర్వాత ఇక్కడ అభిమాన సంఘము వాళ్ళు కలిసారు అక్కడ చెన్నైలో ఒకసారి ఒక మీటింగ్లో. అయితే అభిమాన సంఘం స్టార్ట్ అయింది అప్పుడే.
అభిమాన సంఘంలో స్టార్ట్ అయింది అప్పుడే ఇక.
అప్పుడు మన ఇండియాలో భారతదేశంలో వరల్లో అభిమాన సంఘం అనేది ఎవరు పెట్టలే. శ్రీపతి రాజేశ్వరం అని చెప్పి అఖిల భారత ఎన్టీఆర్ సంఘం అధ్యక్షుడు ఆయన స్థాపించాడు అభిమాన సంఘం.
అప్పుడు
ఈ అభిమాన సంఘం నేను పెట్టిన తర్వాత ఎన్టీఆర్ చూసి అందరికీ వచ్చింది, ధర్మేందర్ కానీ, అమితాబ్ బచ్చన్ కానీ, రజనీకాంత్ కానీ. తర్వాత మేము అభిమాన సంఘం పెట్టాక 10 years 15 years తర్వాత మేము బ్యానర్లు పెట్టి థియేటర్లో చేస్తా అంటే అభిమాన సంఘం అభిమాన సంఘం అని ఎవరు వాళ్ళు మమ్మల్ని చూసి నేర్చుకున్నారు జనం.
ఇంకా జనం
అప్పటిదాకా ఏ హీరోకు ఎవరికి ఏ రాజకీయ నాయకుడు లేదు, అభిమాన సంఘం అనేది ఎవరికి లేదు.
తెలియదు ఇంకా. మరి నువ్వు 12 years ఉండగా మరి ఎన్టీఆర్ నిన్ను రమ్మన్నాడా? నేను దగ్గర
వాడిని రమ్మంటాడా? మేమే పోయినాం, అడ్రస్ పట్టుకుని వెతుకుంటే పోయినాం అక్కడికి.
దగ్గర రమ్మన్నాడా?
దగ్గర మేము అభిమానం చెప్పగానే లోపల పిలిచి కూర్చోబెట్టుకొని పిలిచి ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఇట్లా మొగిలిపోయి అంత దూరం ఎట్లా వచ్చావు అని కూర్చోబెట్టుడు, టీ టిఫిన్ ఇచ్చుకొని తీసేసి జాగ్రత్తగా వెళ్ళిపోండి.
పిలిచిండా? ఇక ఆ కాడ నుంచి నేను గుర్తింపు పెట్టుకున్నాడు ఇక.
కొంచెం గుర్తింపు ఇక. ఈ లోపు మాకు శ్రీప్రకాశ్వరి అధ్యక్షుడు కలిసింది అభిమాన సంఘం అని. నేను టచ్ అయిపోయినా ఆయనకు. నేను వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా, నేను అభిమాన సంఘం అది కరీంనగర్ జిల్లాగా అట్లా ఇక కమిటీలు వేసుకున్నాం మనం.
అప్పుడు
అభిమాన సంఘం ఒకటి తెలిసిందే మనకు, ఓ దీనికి సంఘం ఉంది, ఈయన ఆయన ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన కలిసి నాకు వైస్ ప్రెసిడెంట్ పెట్టేశారు అప్పుడు ఆల్ ఇండియా.
అవు ఉంటుందా? నీకు
ఆ పంచులు ఇప్పటి
అప్పటి నుంచి
వరకు. ఈలోపు 80లో 81లోనూ అన్నగారు కూడా ఏదో ప్రజాసేవ చేయాలి, ఇప్పుడు మనం సంపాదించుకున్న ఆస్తులన్నీ బాగున్నాయి, మార్పు సరిపోయింది, ప్రజలు కూడా ఏదో చేయాలనే కాన్సెప్ట్ ఉండేవాడు మనసు. బుక్స్ చదువు లేని బుక్స్ ఇవన్నీ చదువుకుంటూ ఉండేవాడు. ఈలోపు నాదెండ్ల భాస్కరరావు పోయి అప్రోచ్ అయ్యాడు ఎన్టీ రామారావు గారికి.
అప్పుడా?
అది ఎందుకంటే చెన్నారెడ్డిని తీసుకొచ్చి నాదెండ్ల భాస్కర్ని ఆమె ఇందిరాగాంధీ పక్క పెట్టేసింది.
అప్పుడు ఆ టైంలో
ఆ టైంలో ఈయనే పోటీలు ఎదగాలని చెప్పి రామారావు దగ్గర పోయి కలవడం జరిగింది. కలిసి మీరు అన్న మీరు బాగుంటుంది, ప్రజల్లో కూడా మీరు మంచి మీరు పార్టీ పెడదాం, మీరు సీఎం అవుతారని తిరగడం జరిగింది. ఆయన ఒక 2 సార్లు కలిసిన తర్వాత ఆయన ఏం చేసి, అప్పుడు రామారావు ఈ ఫోన్లు గిల్లు సెల్లు మాకు అందరికీ లెటర్స్ రాసుకోవడమే, మా లెటర్ ప్యాడ్ ఉంటుంది అప్పుడు, ఎన్టీ రామారావు ఫోటో ఉంటుంది, పక్కన మా ఫోటో పెట్టుకునే వాళ్ళం.
లేవు లేవు. అప్పుడు మరి నీ చదువు ఏమైంది మరి? నువ్వు ఇదే అభిమానం చదువు
చదువు ఇక సగలాకిపోయింది, చదువాటిగా బ్రేక్ అయిపోయింది, చదువు ఇక బ్రేక్ చేసేసారు.
ఇక బ్రేక్ చేసినావు.